హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఎటువంటి త్రెడ్ అవసరం లేకుండా మనం శారీ క్లాత్తోనే ఇలా గోటు వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. కొంతమందికి త్రెడ్ ఉంటుంది, ఉండకపోతుంది. అలాంటి వాళ్ళు ఇలా చీరతోనే వేసుకోవచ్చండి. ఇది శారీ, ఇది అంచండి. శారీ బ్లౌజ్ కలరు బ్లాక్ వచ్చింది, ప్లేను. నేను చీరలో క్లాత్ తీసి ఈ విధంగా గోటు వేశానండి. వైట్ కలర్కి కాంబినేషన్ బాగుంటుంది కదా అని గోటు వేశాను. ఇలా జాయింటు బ్లౌజ్కి లైనింగ్ జాయింట్ చేసేసుకుని shoulder, back part, front part ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత గోటు వేసుకుంటాం కదా, ఆ క్లాత్ తీసుకుని ఇలా టూ ఇంచు వెడల్పు తీసుకోవాలండి. పొడవు అయితే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రైట్ సైడు మనకి పైటు తక్కువ ఉంటుంది కాబట్టి కనిపిస్తుందండి ఇలా గోటు వేయడం వల్ల. అదే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ అయితే కనిపించదు కదా, పైట ఉంటుంది కాబట్టి మనము సరిపోకపోతే ఇలా క్లాత్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు విధాలుగా ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇష్టం ఉంటే జిగ్ జాగ్ కూడా వేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా ఇలాంటి త్రెడ్ కూడా వాడుకోవచ్చు మనం. ఇలాంటి త్రెడ్ లేనప్పుడు మనం ఎలా ఏ విధంగా గోటు వేసుకోవాలో ఈ వీడియో అండి. చూసారా, మీకు చూపించడం కోసం నేను చేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఈ విధంగా పట్టుకొని బ్యాక్ సైడ్కి మడత పెట్టి ఈ విధంగా పావించు కన్నా తక్కువ జాయింట్ చేసుకుని గోటు బ్లౌజ్ పీసు జాయింట్ చేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్లోగా వేసుకోవాలండి, నీట్గా. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్స్ పెట్టుకోవాలండి కంపల్సరీ. రౌండ్ దగ్గర బాగా వంగుతుంది, మనం క్రాస్గా క్లాత్ వేయలేదు కాబట్టి కట్స్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి మిగిలిన క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని చూసారా, వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ సైడ్కి మలుచుకుని పైకి గోటు వచ్చే విధంగా చిన్నగా క్లాత్ ఎక్స్ట్రా కొద్దిగా లాగినట్టు చేసి ఈ విధంగా స్టిచ్ వేసారంటే మనకి ఈజీగా గోటు వస్తుందండి. చూసారా ఎంత సన్నగా వస్తుందో. లావుగా కూడా వేసుకోవచ్చు, సన్నగా కూడా వేసుకోవచ్చండి. కొంతమందికి ఉంటుంది, లేకపోతుంది గోటు వేయడం. కొంతమందికి ఉన్నా కూడా దూరంగా ఉంటాయి షాపులు. అలాంటి వాళ్ళు ఇలా శారీ క్లాత్తోనే ఆపోజిట్ కలరు ఇలా గోటు వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. బ్లాక్కి వైట్ వేయడం వల్ల చాలా లుక్ వచ్చిందండి బ్లౌజ్కి. చూసారా, ఈ విధంగా లాన్ వైపుకి ఎక్స్ట్రా క్లాత్ ఫోల్డ్ చేసుకుని.
ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి, నీట్గా ఉంటుంది. చూసారా, చివరి వరకు ఇదే విధంగా వేసుకోవాలి. మీరు ఒకటికి రెండు సార్లు చూసారంటే ఈజీగా వస్తుందండి. చూసారా, ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, నిజంగా గోటు థ్రెడ్ వేసినట్టే వచ్చిందండి గోటు. ఇప్పుడు క్లాత్ మిగిలిన క్లాత్ లైనింగ్ క్లాత్ వైపు ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇష్టం ఉంటే ఓన్లీ క్లాత్కే కుట్టు వేసి చేతి కుట్టు కూడా వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్కి అండి ఈ విధంగా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసాను. ఎక్స్ట్రా క్లాత్ అవసరమైతే సంక దగ్గర కాబట్టి ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, కొంచెం ఒకదానికే వేసాను, ఎక్స్ట్రా తక్కువ వచ్చిందనేసి. చూసారా, ఈ విధంగా బ్లౌజ్ పీస్కి ఈ విధంగా వేసుకుని ఇలా లోన వైపుకి ఫోల్డ్ చేసి ఈ విధంగా గోటు వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని తర్వాత రెండాట్లకి అదే విధంగా వేసుకోవాలండి. ఇలా ఒక పాదం మీద కూడా వేసుకోవచ్చు, నార్మల్ పాదం మీద కూడా వేసుకోవచ్చండి. నేను నార్మల్ పాదం మీదే వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేయటం రాలేని వాళ్ళ కోసమే చెప్తున్నానండి. ఇలా బ్లౌజ్ పీస్ కూడా రెండు రెండాట్లు కూడా ఇదే విధంగా వేసుకోవడమే, అంతేనండి, చాలా ఈజీ. సెకండ్ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా వేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా లోన్ వైపుకు ఫోల్డ్ చేసి ఇదే విధంగా రెండో హ్యాండ్స్ కూడా వేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. రాలేని వారి కోసం ఈ వీడియో అండి.